నమస్తే, నా పేరు భరద్వాజ్. కొత్త వీడియోలకు స్వాగతం. ఇది శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవస్థానం. పెద్దపల్లి జిల్లా కన్నాల అటవీ బ్లాక్లో ఉన్న బసంత్ నగర్ గ్రామ అడవి ప్రాంతంలో ఉంది. దీనిలో వెళ్ళే ముందు మనకు నాగదేవతల విగ్రహాలు కనిపిస్తాయి. ఈ చెట్టు కింద శివలింగము, నంది ఉన్నాయి. పైన నీళ్లు పడడానికి ఒక కలశం ఉంది. ఈ నంది కాకతీయుల కంటే ముందుదే అయి ఉంటుందని నా అభిప్రాయం. లోపలికెళ్ళి పరిశీలిద్దాం దేవాలయాన్ని. చుట్టూ దట్టమైన అడవి మధ్యలో ఈ దేవస్థానం ఉంది. ఈ దేవాలయం రావాలంటే బసంత్ నగర్ నుంచి అంతర్గాం వెళ్ళే దారిలో ఈ దేవాలయం ఉంటుంది అడవిలో. ఇది దేవాలయం యొక్క ప్లాన్. నాలుగు మంటపము గర్భగుడితో ఉంది. ఇది బుగ్గ. బుగ్గ అంటే వాటర్ స్ప్రింగ్ ఇంగ్లీష్లో. బుడగలుగా నీళ్లు ఉబికే ప్రాంతాన్ని బుగ్గ అంటారు. నిరంతరంగా ఆగిపోకుండా ఈ ఊట వస్తూ ఉంటుంది. చాలా ప్రాంతాల్లో ఈ బుగ్గల దగ్గర దేవాలయాలు ఉంటాయి. దీని పక్కనే రామాలయం ఉంది. ఇది రాముని ఆలయం. దాని పక్కనే ఈ శివాలయం ఉంది. నాలుగు స్తంభాలతో ఉన్న ఈ మంటపం ఇది. ఇది చాళుక్య లేదా రాష్ట్రకూట కాలంలో నిర్మించింది అయి ఉంటుంది ఈ మంటపం. దాంతోపాటుగా గుడి. గర్భగుడిలో లింగము, నంది కనిపిస్తూ ఉన్నాయి. లలాట బింబము కనిపించట్లేదు. లింగము కూడా కాకతీయులది కాదు, రాష్ట్రకూట లేదా చాళుక్య పరిపాలనా కాలం సంబంధించింది అయి ఉంటుంది. దేవాలయం గర్భగుడిలో నాలుగు వైపులా పార్వతి, గణేశుడు, సూర్యుడు, నాగదేవత విగ్రహాలు ఉన్నాయి. లింగం పానపట్టం మీద కాకుండా కిందనే ఉంది. ఇది సూర్యుని విగ్రహం. ఇది నాగదేవత విగ్రహం. చక్కని పచ్చని అటవీ ప్రాంతంలో ఈ దేవాలయం ఉంది. ప్రశాంతమైన వాతావరణంలో ఇక్కడ ఈ దేవాలయాన్ని మనం సందర్శించవచ్చు. నా ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.